బొంబాయి చట్నీ చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పూరీలోకైతే ఎక్సలెంట్ టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేసుకొని ఎక్కువ క్వాంటిటీలో పచ్చిమిర్చి మిరపకాయలు ఇలా సీల్కలుగా కట్ చేసి వేసుకొని ఒక్క నిమిషం వేగనివ్వాలి ఆయిల్లో. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ క్వాంటిటీలో వేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చినామంటే ఇలా ఉడికిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు పసుపు, కరేపాకు, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసి మరొక్క నిమిషం ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాతకి ఇక్కడ 2 స్పూన్ల శనగపిండి అనేది తీసుకొని ఇందులోకి సరిపడా వాటర్ అనేది పోసుకొని ఎక్కడే కానీ ఉంటలు లేకుండా ఇలా కలిపేసుకొని ఇందులో వేసేసుకొని వెంటనే వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎంత లూజు కావాలనేది యాడ్ చేసుకొని ఇందులో ఉడకబెట్టిన బఠానీలు, ఉడకబెట్టిన క్యారెట్, ఇది ఆప్షన్ మాత్రమే ఉంటే వేసేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలా మగ్గి చేసినామంటే బొంబాయి చట్నీ రెడీ. పూరీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది.